Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి పులిహోర. దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి పులిహోరని నివేదన చేస్తారు. మనకి గుడిలో ప్రసాదం పెడతారు కదండి, ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అదే టేస్ట్తో మీకు ఈరోజు నేను పులిహోరని చేసి చూపిస్తాను. ముందుగా ఒక యాభై గ్రాముల చింతపండులో ఒక అర గ్లాసు హాట్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. చింతపండులో వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవడం వల్ల మనకి గుజ్జు అనేది తొందరగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చింతపండు గుజ్జును తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాసు రైస్ని తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ని వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. పులిహోర చేసేటప్పుడు రైస్ కాస్త పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. కుక్కర్లోనైనా ఉడికించుకోవచ్చు. రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండుని ఉడికిందాం. చింతపండు పేస్టును కాస్త గట్టిగా ఉండే విధంగానే తీసుకోండి, పలుచుగా తీసుకోకండి. చింతపండు గుజ్జులో పది కట్ చేసిన పచ్చిమిర్చి, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, చిన్న బెల్లం ముక్క కానీ లేదా ఫుల్ టేబుల్ స్పూన్ బెల్లం తురుము కానీ, టేస్ట్కి సరిపడా ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చింతపండు గుజ్జును దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జును ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేయించుకుని రైస్లో చింతపండు గుజ్జు వేసి పులిహోరగా తాలింపు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెను తీసుకుని రైస్ను చల్లారనివ్వాలి. రైస్ని చల్లారనిచ్చేటప్పుడే శుభ్రంగా కడిగిన కాస్త కరివేపాకును రైస్ మధ్యలో వేసి రైస్ని సమానంగా స్ప్రెడ్ చేసేయండి. నేను కరివేపాకు వేసింది వీడియో క్లిప్ మిస్ అయింది. అలా కరివేపాకు వేయడం వల్ల రైస్ అంతటికి కరివేపాకు ఫ్లేవర్ బాగా పడుతుంది. రైస్లో చింతపండు గుజ్జును, ఫుల్ టేబుల్ స్పూన్ ఆవపొడిని, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి సమానంగా కలిసే విధంగా కలుపుకోండి. నేను ఇక్కడ ఆవ పొడిని వేస్తున్నాను. మీరు కావాలంటే ఆవాలు అల్లం పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. మనకి గుడిలో పెట్టే టేస్ట్ రావాలంటే చింతపండు ఉడికించేటప్పుడు అల్లం ముక్కలు వేయాలి, విడిగా ఆవ పొడిని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపుని ప్రిపేర్ చేద్దాం. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసిన ఆరు ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. ఇంకా చిటికెడు ఇంగువను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఈ పోపును రైస్లో వేసి ఒకసారి కలిపేసేయండి. వేడి తగ్గిన తర్వాత గరిటెతో కన్నా చేతితో కలిపినట్లయితే అన్నీ సమానంగా కలుస్తాయి. ఈ విధంగా కలుపుతున్నప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసి సాల్ట్ని కలుపుకోండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి పెట్టే ప్రసాదం చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ విధంగా పులిహోరను ప్రిపేర్ చేసుకుంటే అచ్చంగా గుడిలో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.